మార్చకపోతే మన జీవితాల్లో ఎందుకు ఎదుగుదల ఉండదంటే మనం ఎలా ఆలోచిస్తామో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఎందుకంటే మన పోటీ ఎవరితో తెలుసా? పనికిరాని పరమ వెధవలు ఎవరున్నారో వారితో పోటీ పడతామండి. ఒక ఎగ్జాంపుల్, చైనా ఎప్పుడు డ్రాగన్ మన మీద కోటేద్దామని చూస్తానే ఉంటుంది, ఓకేనండి. అయితే చైనా దగ్గర నేర్చుకోవాల్సిన ఒక మంచి హ్యాబిట్ ఉంది, చెప్తాను చూడండి. పనికిరాని వాడి దగ్గర కూడా కొన్ని సందర్భాల్లో పనికొచ్చే విషయాలు ఉంటాయి. అది ఎంత కుయుక్తులు పడినా వాడి దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, వాడు ప్రపంచంలో పెద్ద దేశాల్లో మన తర్వాత జనాభాలో కానీ విస్తీర్ణంలో కానీ వాడే కదా. కానీ వాడు ఎప్పుడు కూడా నా పోటీ ఇండియా అని అనుకోలేదండి, అనుకోలేదు. ఎందుకో చెప్తాను చూడండి. జస్ట్ ముప్పై ఐదు సంవత్సరాల కిందట చైనా తాలూకా జనాభా కానీ మన దగ్గర ఒకేలా ఉండేది. జీడిపి చూసుకుంటే జస్ట్ మూడు వందల యాభై బిలియన్ డాలర్స్గా జీడిపి ఉండేది. ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత చైనా తాలూకా జీడిపి చెక్ చేస్తే ఈరోజు జస్ట్ ట్వంటీ ట్రిలియన్ డాలర్స్ పైనే జీడిపి ఉంది. ప్రపంచంలో అమెరికా తర్వాత సెకండ్ లార్జెస్ట్ ఎకనామీ కలిగినటువంటి దేశంగా చైనా ఎదిగింది. మరి అదే ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత చైనాతో పాటు ఇండియాని చూస్తే అప్పుడు ఎక్కడ ఉన్నామో ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాం మనం. జస్ట్ త్రీ ట్రిలియన్ డాలర్స్కి వెళ్ళాము. కారణం ఏంటో తెలుసా? వాడు ఎప్పుడు కూడా ఇండియాతో పోటీ అనుకోలేదు. వాడు ఎవరితో పోటీ పెట్టుకున్నాడు తెలుసండి? అమెరికాతో పోటీ అనుకున్నాడండి. అందుకే వాడు ఈరోజు సెకండ్ లార్జెస్ట్ ఎకనామీ కలిగినటువంటి దేశంగా వాడు ఎదగడానికి కారణమైంది. మన పోటీ ఎవరితో తెలుసా? ఈరోజు జబర్దస్త్లో అనసూయ వస్తుందా, రష్మి వస్తుందా? ఈరోజు కార్తీక దీపం సీరియల్లో అత్త కోడలు చంపేస్తుందంటావా నిజంగానా? లేదంటే వచ్చే వాళ్ళని చంపుతారా? ఏమైంది ఏమైంది ఏమైంది? లేదంటే చంద్రబాబు నాయుడు గెలుస్తాడంటారా, జగన్ గెలుస్తాడంటారా, మోదీ సార్ వస్తారంటారా? ఏమైనా ఉపయోగం ఉందా మన జీవితంలో? వన్ పర్సెంట్ అయినా మనకు కలిసి వచ్చే అవకాశం ఉందంటారా? అంటే మనం ఎక్కడ మన తెలివితేటని ఇన్వెస్ట్ చేయాలి. మీరు దేని మీద ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళు ప్రయోజకులు అవుతారు. మీరు రాజకీయ నాయకుల గురించి ఆలోచిస్తే వాళ్ళు ప్రయోజకులు అవుతారు. సినిమా యాక్టర్ల గురించి ఆలోచిస్తే వాళ్ళు ప్రయోజకులు అవుతారు. మీ గురించి ఆలోచించి చూడండి, రేపు వచ్చే సంక్రాంతి లోపు మీ జీవితంలో ఎంత మార్పు రాబోతుందో ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి ఒక్కసారి మీ గురించి, మీ పిల్లల గురించి ఆలోచించండి. ఆలోచించకపోయినా కూడా మీరు బతుకుతారు. కాకపోతే ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు గొప్పింటోడి ఇంటికి వెళ్ళి వాళ్ళ అబ్బాయిని, ఏ బాబు నీ హీరో ఎవరంటే ఏమంటాడు? My dad అంటాడు. అదే మన పిల్లల దగ్గరికి వస్తే చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్.
ఎందుకో తెలుసా? మనం చేతకానంలో కాబట్టి వాళ్ళకి మన హీరోలా కనబడట్లే. అందుకే గొప్పింటోడి ఇంటికి వెళ్తే వాడు ముని తాతల దగ్గర నుంచి వాడి తాత వరకు వరుసగా అందరి ఫోటోలు ఉంటాయి. మరి మన ఇంట్లోకి వెళ్తే తొక్కలా మా తాత మాకు ఏం చేయలేదని తిడతాం. రేపు పొద్దున్న మన పిల్లలు కూడా మనల్ని అలాగే తిడతారండి. ఎందుకంటే మనం మన పిల్లలకి ఏదో ఇవ్వాలి. vestige లో ఉంటే మీకు ఎంత గొప్ప అవకాశమో తెలుసా? ఈరోజు నా ఇన్కమ్ ఆల్రెడీ ఫైవ్ ల్యాక్స్, చనిపోయేటప్పుడు కోట్లలో ఉంటది. సేమ్ ఇన్కమ్ లో నామినీకి వెళ్తుంది. అంటే నా పిల్లలు మా నాన్న ఆ రోజు vestige లో జాయిన్ అయ్యాడు కాబట్టి ఈ రోజు లగ్జరీగా బ్రతుకుతున్నామని హ్యాపీ ఫీల్ అవుతారు. వాళ్ళ పిల్లలు అంటే నా మనవలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మా తాత మీ తాతలాగా ఏదో పని చేయలేదు, vestige లో జాయిన్ అవ్వమంటే జాయిన్ అవ్వమని చెప్పలేదు, కాబట్టి ఈ రోజు మేము లగ్జరీగా బతుకుతున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్పుకునే రోజులు వస్తాయండి. అవి రావాలి అంటే ఈ రోజు మీరేం నిర్ణయం తీసుకుంటున్నారబ్బా, మీరు ఎలాంటి ఆలోచన చేస్తున్నారు, ఎలాంటి ఆలోచన చేస్తే రేపటి రోజున మీ పిల్లలు మంచిగా బతుకుతారు. ఎందుకంటే మీ ఆలోచనే మారకపోతే మీ జీవితం మారదు. ఎండాకాలం ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర నుంచుంటే ఎండకి మన ఫ్యామిలీ సైజ్ నలుగురు కంపల్సరీ. ఎందుకంటే ఎవరో కూడా ఇద్దరు కనకుండా ఉన్నాం కదా, నలుగురు కంపల్సరీ. ఎందుకంటే ఫ్రీ ఇది ఒకటే కదా, కాబట్టి మనం బాగా చేసే పని ఇది ఒకటే. కాబట్టి ఈ నలుగురు బండి మీద వెళ్తుంటే ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఎండ మండిపోతుంది, చెమటలు కారిపోతున్నాయి, కొంగులా పెట్టుకుని చూస్తుంది పైకి ఆకాశం వైపు, దేవుడా మాకేంటి కర్మ అని ఆవిడ. పిల్లలు చూస్తుంటారు మాకేంటి కర్మ, మా నాన్న కూడా గొప్ప అయి ఉంటే బాగుండు కదా అని. పుంటి మీద కారం చల్లినట్టు అవుతుంది. పక్క నుంచే మన vestige కారు అంటే ఒక మంచి కారు వచ్చింది అనుకోండి, అందులో చల్లగా చిల్లుగా బాగా ఏసీ పెట్టుకొని ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. వెనకాల పిల్లలు విశాలవంతమైనటువంటి లగ్జరీ కార్లు కదా, అందులో ఆడుకుంటుంటారు. ఈ పిల్లల కనుక చూపు అందమే పడింది అనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారు, మా నాన్న దళితుడు కాకపోయి ఉంటే మా బతుకులు ఇలా ఉండకపోయి ఉండేవి. మరి మన పిల్లలు మనల్ని అసహించుకోకుండా ఉండాలి అంటే మీ పిల్లల మీద మీకు ఏమైనా ప్రేమ ఉంటే, మీ పిల్లల భవిష్యత్తు గురించి మీకు ఏమైనా బాధ్యత ఉంటే vestige ఏం చెప్తుంది, vestige ఎలా చేయాలి, vestige సిస్టమ్ను మనం ఎలా పాటించాలి అని మీరు సిస్టంలోకి ఇన్వాల్వ్ అయిపోవాలండి. మీ సిస్టమ్ కాదు, కంపెనీ సిస్టమ్నే మీరు పాటించాలి. మనకున్న అధిక తెలివితేటలతో మన సిస్టమ్ను మనం ప్రజెంట్ చేస్తుంటాం. ఆ మధ్యన ఒక ఆయన అలాగే విజయనగరంలో జాయిన్ అయ్యి ఆయన ఒక సిస్టమ్ పెట్టాడు వెస్టేజ్లోకి వచ్చి. నేను అప్పుడే అన్నా, ఈ కొత్త సిస్టమ్ పెడితే వెస్టేజ్లో ఎప్పటికప్పుడు వెళ్ళిపోతామండి. vestige ఒక సిస్టమ్ ఉంది. ఎందుకంటే vestige సెవెన్ మిస్టేక్స్ లో మొట్టమొదటి పాయింట్ ఏంటంటే don't reinvent the wheel. చక్రాన్ని మళ్ళీ నేను తయారు చేస్తాను అనుకోవడం మూర్ఖత్వం. నేను అడ్డంగా తయారు చేస్తాను, నేను స్క్వేర్ గా తయారు చేస్తాను, నేను డైమండ్ షేప్ లో తయారు చేస్తాను అంటే అవదది.
వీల్ అనేసరికి రౌండ్ గానే ఉండాలి. vestige సిస్టము మీరు డెవలప్ అవ్వడానికి ఆల్రెడీ డిజైన్ చేశారు. ఇక్కడ ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది, అది మనం ఫాలో చేయాలి తప్ప నేను బాగా చదువుతూ చదువుకున్నాను, నేను నెట్వర్క్లో పితామహుణ్ణి, నేను చాలా కంపెనీలు చేసిన అనుభవం ఉందంటే అది ఇక్కడ ఎందుకు పనిచేయదు? ఎందుకంటే స్టార్టింగ్లో మేము అలాగనుకునే కొమ్ములు పైకి లేపాం, కానీ అవి ఇరిగిపోయాయి ఆల్రెడీ. స్టార్టింగ్లో మేము కూడా అలాగే కంపెనీలు పెట్టాం, మాకు ఆ ఘనకార్యం ఉంది, అలాంటి ఘనకార్యాలు అంత మంచి పనులు మేము కూడా చేసాం. ఇంటికి చాలా మంది వచ్చి కాలర్ పట్టుకొని అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇంట్లో వాళ్ళు కూడా ఇంకా నువ్వు చేసిన ఘనకార్యాలు చాలరా బాబు బయటికి వెళ్ళిపో అని తన్ని బయటికి తోసిస్తే అప్పుడు మాకు కనిపించింది vestige, భగవంతుడి ప్రసాదం. ఓకేనండి, ఈ ప్రసాదాన్ని పట్టుకొని నిలబడ్డాం కాబట్టి ఈరోజు మా జీవితాలు మారేయండి. ఎక్కడో పనికిరానిటువంటి స్థితిలో నుంచి, ఇంటి రెంట కట్టుకోలేనటువంటి స్థితిలో నుంచి ఈరోజు నెలకి అక్షరాల అనిపిస్తుంటది నాకు, అసలు నేను ఏం పని చేస్తున్నానో, నాకు ఎందుకు ఈ డబ్బులు వస్తున్నాయి అబ్బా అనిపిస్తుంటది నాకు. పదో తారీఖున టింగ్ మన అకౌంట్లోకి వచ్చేస్తుంటది message, NEFT transfer Vestige marketing private limited అని చూడగానే అబ్బా వచ్చేసింది అనిపిస్తుంటది. ఎందుకు వస్తున్నాయో తెలియదు. ఓకేనండి, మరి ఇలాగా ఈ ఐదు లక్షలు ఆరు లక్షలు కాదండి, మరి దీంతోనే ఇన్ని రోజులు సాటిస్ఫై అయిపోయేవాళ్ళు. కానీ అవార్డు ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత మీటింగ్స్ రమ్మంటే దూరం అండి, అంత దూరం అవదండి. కానీ అక్కడ లోపల గేట్ దాటి వెళ్ళడానికే మీకు వే ఉండదండి, అంత ప్రపంచం అది. అక్కడ లోపలికి వెళ్ళడానికి క్రౌనా ఇంకోటి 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 ఏం లేదు కాదు, అసలు ఇసుకేస్తే కింద కూడా రాదు, అంత జనాభా. అతి పెద్ద హాల్ మొత్తం ఆంధ్ర సారీ తెలంగాణలో ఏదైతే హైదరాబాద్ ఉందో హైదరాబాద్ మొత్తం మీద నిలిగితే అంతకన్నా పెద్ద హాల్ వాళ్ళకి దొరకలేదు. అంత పెద్ద హాల్లో పెడితే అక్కడ వచ్చే జనాన్ని చూస్తే ఎవడైనా vestige చేయాల్సిందే. అలా చూసేమండి మాకు మతిపోయింది, మేము చాలా వెనకబడి ఉన్నాం కాబట్టి మన వర్కింగ్ స్టైల్ మార్చుకోవాలని చెప్పి డిసైడ్ అయ్యి మేమందరం కూడా మార్చుకొని మరి ఈరోజు ఒక నూతన సిస్టంతో మరి ఒక కొత్త నిబంధనతో తక్కువ టైంలో మనల్ని నమ్మి వచ్చిన వ్యక్తి ప్రతి ఒక్కరిని లక్ష రూపాయలు సంపాదించుకునేలాగా తయారు చేయాలి. ఎందుకంటే ఈ కంపెనీ సిస్టమ్ ఒకటి చెప్తుందండి, ఈ బిజినెస్ లో లక్ష సంపాదించడం తెలిస్తే ఆ లక్ష లక్షలు సంపాదిస్తారని చెప్పేసి మన మేనేజింగ్ డైరెక్టర్ gautambali గారు చెప్తూ ఉంటారు. కాబట్టి లక్ష సంపాదించుకునేలాగా మిమ్మల్ని తయారు చేస్తే లక్షలు మీరు ఎలా సంపాదించుకోవాలో మీకు తెలుసు. ఆ లక్ష సంపాదించుకోవడం కోసం ఇప్పుడు ఒక డిజైన్ మేము చేసాము. ఒక యూనిటీగా మనందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి డిసైడ్ అయ్యాం. ఎందుకంటే ఈరోజు మన టీం లేదు ఎక్కడుందండి, మనందరి టీము వైజాగ్ వెళ్తే మన టీం ఉంది, కాకినాడ వెళ్తే ఉంది, అమలాపురం వెళ్తే ఉంది, రాజమండ్రి వెళ్తే ఉంది, తణుకు వెళ్తే ఉంది, విజయవాడ వెళ్తే ఉంది, వరంగల్ వెళ్తే ఉంది, హైదరాబాద్ వెళ్తే ఉంది. అలాగే మన సత్బాబు అయితే ఎక్కడ పదమూడు దేశాలు పన్నెండు దేశాలు చెప్పేస్తారు.
రాష్ట్రాలు. ఓకేనండి. ఆయన టీంలో కలెక్టర్లు, డాక్టర్లు, యాక్టర్లు అని చెప్పి ఆయన. అంటే మన టీం ఎక్కడని చెప్పండి, అన్ని ఏరియాలో టీం ఉంది. దీన్ని కరెక్ట్గా ఒక గైడ్ లైన్స్ లోకి తీసుకొస్తే మనకన్నా పెద్ద టీం ఇంకెవరికి ఉండదు. అందుకే వన్ ఇయర్ ఎలాంటి నిర్ణయం అంటే మరలా వెనక్కి తిరిగి చూడకూడదండి. స్వామి మాల వేసుకున్నవాడు నలభై దినాలు మాల ధరించుకున్న తర్వాత మరలా వెనక్కి తిరిగి చూస్తాడా? చికెన్ బిర్యానీ వాసన వస్తుందంటాడా? మందు వాసన వస్తుందంటాడా? అలాంటి నిర్ణయం, అలాంటి దీక్షతో రేపు చిట్ట చివరున్న వ్యక్తులు కూడా జనవరి పండగ వచ్చేసరికి మీకు వాళ్ళు ఓపెన్ చేయాలంటే అలాంటి దీక్షతో పనిచేయాలి. మీటింగ్ అంతా వింటారు, ఓకే బాగుంది అనుకుంటారు, లక్ష వస్తుంది అనుకుంటారు, కాల్ వస్తుంది అనుకుంటారు. కానీ ఇక్కడ చిన్న ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఆ స్వామి మాల నలభై రోజులు అయిపోయి కొండకి వెళ్ళి గుండు గీయించుకున్న తర్వాత ఎక్కడా మనసు షాప్, ఎక్కడా మనసు షాప్, ఎక్కడా మనసు షాప్ అంటారు. అంటే ఇక్కడ మారాల్సింది వామన్ అంటారు కదా, తలలు బోడులైనా తలంపులు బోడులవునా అని చెప్పి ఇక్కడ మీ మైండ్ సెట్ ని ట్యూన్ చేసుకోవాలండి. ఎవరేం చెప్పినా పక్క నుంచి ఎన్ని స్ట్రగుల్స్ వస్తున్నా ఇంకేమి పట్టించుకోకూడదు. మీ ముందు ఒకే లక్ష్యం ఉండాలి, జనవరి పండగ కాలు లక్ష. ఇంక ఇదే, మీరు ఎవరు మాట్లాడినా ఇదే మాట్లాడాలి. మీ మాటలు విన్నవాడు కూడా ఏమైపోవాలంటే అగ్గితో ప్రయాణం చేస్తే ఏమవుద్ది, బొగ్గు కూడా అగ్గి అయిపోద్ది. అంటే మీతో ప్రయాణం చేసేవాడిని మీరు ఆరిపోయకూడదు, పక్క టీం కదా అని చెప్పేసి నీళ్ళు చల్లేకూడదు. వాడు ఒకవేళ పాజిటివ్ గా మాట్లాడినా కూడా నీళ్ళు చల్లేకూడదు. మీరు మనం ఎలాంటి వాళ్ళు అంటే మనకన్నా ముందుగా వెళ్ళిపోతామని చెప్పి ముందు దాన్ని ఆపుతామని చెప్పి ఆయన ఆపివేసే రకాలు మనం. దానివల్ల మొత్తం పోతాం మనం. ఓకేనండి. కాబట్టి మనం మండే వారిలాగా మండించే వారిలాగా ఉండాలి తప్ప ఆర్పేసే వారిలాగా అస్సలు ఉండకూడదు. ఓకేనండి. మరి అందుకనే ఆ నిర్ణయం తీసుకొని మరి మన టీం అందరం కలిపి ఒక సరికొత్త విధానంతో ప్రతి ఒక్కరిని సక్సెస్ చేయాలన్నటువంటి ఒక ఎజెండా పెట్టుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది. ఒక కొత్త ఆవిష్కరణ, ఒక కొత్త టీం. ఎందుకంటే మీ అందరికీ కూడా నూతనంగా ఒక టీంని, ఒక ఫ్యామిలీ ఏ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేయబడుతుందో అలాంటి ఫ్యామిలీని కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి ఆలోచన చేసి ఒక లోగోని, ఒక టీం నేమ్ని ఈ రోజు మనం అరెస్ట్ చేస్తాం. ఎందుకంటే ఈ నేమ్లోనే ఉంటుందండి మీ విజయం. ఆ నేమ్ పేరు చూడండి, ఆ నేమ్లోనే మీకు విజయం ఉంటుంది. ఒక ఫ్యామిలీ, దాంట్లో విజయం, మన కుటుంబం అంతా కూడా విజయం చెందాలని చెప్పి ఆలోచించి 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 ఒక వీడియో అనేది తయారు చేసాము. ఒక లోగో వస్తుంది, ఒకసారి చూడండి. ఈ రోజు నుంచి మీరు ఎవరు చూసినా వాట్సాప్ డీపీలు ఏదో ఉండాలి.
వేరే వేరే ఉండకూడదు. gautambali గారు నన్ను డైలాగ్ వేశారు, ఫస్ట్ networkmarketing కి యూనిఫామ్ తీసుకొచ్చింది ఏ కంపెనీ అంటే మన కంపెనీ. తెలుసా మీకు ఆ విషయం? కానీ ఈ రోజు అందరూ దాన్ని కాపీ చేశారు. ఫస్ట్ సింబల్ తీసుకొచ్చింది మన కంపెనీ, కానీ ఈ రోజు దాన్ని ఇలా ఆడుతున్నారు, ఇలా ఆడుతున్నారు, ఇలా ఆడుతున్నారు. రకరకాల మన దాంట్లో కూడా ఉన్నాయి, vestige కూడా ఉన్నాయి. ఇంకా ఉండకూడదు. ఒకటే టీము, ఒకటే ఎజెండా. ఈ రోజు వైజాగ్ లో మీటింగ్ జరుగుతుందంటే ఈ నేమ్తోనే జరగాలి, విజయవాడలో మీటింగ్ జరుగుతుందంటే ఈ నేమ్తోనే జరగాలి. మీకు ఇంకా మీ టీము ఇందులో ఈ ఆర్గనైజేషన్ లో మీ టీము అని తెలియాలంటే పక్కన మీ పేరు వేసుకోండి, పలానా వ్యక్తి టీం. అంతేగాని లోగో మారకూడదు. ఈ లోగో మారిందంటే మేము సర్వీస్ కూడా రాము. అంత స్ట్రాంగ్ కమిట్మెంట్. రేపటి రోజున అవార్డు ఫంక్షన్ అవుతుంది, కంపెనీ మేనేజ్మెంట్ ఏదైనా మీటింగ్ జరుగుతుంది, ఎవర్రా ఈ టీము, ఎక్కడి నుంచి రా ఇది పుట్టుకొచ్చింది అని చెప్పేసి ఇప్పుడు ఈ నేమ్ తో మనం థర్డ్ ప్లేస్ లో ఉన్నాం సార్ అన్నారు. దాని టార్గెట్ ఏంటంటే వన్ ఇయర్ లోపల ఫస్ట్ ప్లేస్ కి వెళ్ళాలని చెప్పేసి కమిటెడ్ గా వర్క్ చేస్తున్నాము. ఓకేనండి, చూద్దామా? రైట్, చూద్దాం ఒకసారి. రైట్, అంటే మన పవర్ కి కరెంట్ కూడా భయపడుతుంది. ఓకేనండి, కరెంట్ కోసం గట్టిగా చెప్పడం పట్టండి. మనం ఎదిగేటప్పుడు ఎలాంటివి ఉంటాయండి, సహజం ఇవన్నీ కూడా. ఎందుకంటే మనం ఎదుగుతాము అంటే కనుక లోకం ఎలా ఉందంటే పక్కకి వెంటనే మిమ్మల్ని కిందకి లాగేయాలి, వెంటనే కిందకి లాగేయాలి మిమ్మల్ని. ఈ రోజులు ఎలా తయారంటే, ఒకప్పుడు ఒక వ్యక్తి పైకి వెళ్తాడంటే కనుక పది మంది ముందుకు వస్తే అందులో ఎనిమిది మంది సహాయం చేసేవాడంట.
అక్కడ చూడ గ్లా ఆ గ్లాసు తాగమనొచ్చు కదా.
అంటే మనూరోడురా మనోడురా వీడు పైకి ఎదిగితే పది మందికి దారి చూపిస్తారా అనుకునేవాళ్ళంట.
అక్కడ తాగమని అలాగే.
కానీ అప్పుడు ఏమైపోయింది తెలుసండి, ఇప్పుడు పది మందిలో ఒక ఇద్దరన్నా అప్పుడు సపోర్ట్ చేసేవాళ్ళు కాస్త ఇప్పుడు ఇద్దరు కాస్త ఎనిమిది మంది నెగిటివ్ అయిపోయారు. అందుకే చూడండి, నెట్వర్క్లోకి వెళ్ళినప్పుడు మీరు ఎవరికైనా చెప్పడానికి ట్రై చేస్తే ఎనిమిది నెగిటివ్స్ వస్తాయి. మీకు దొరకాల్సింది ఎనిమిది మంది కాదు, ఇద్దరు. ఎవరైతే పాజిటివ్ ఉన్నారో ఆ ఇద్దరు దొరకాలి. ఆ ఇద్దరు దొరికితేనే మీరు ఈ బిజినెస్ లో నిలబడగలుగుతారు. కానీ ఈ ఎనిమిది మంది దగ్గర మీరు డౌన్ఫాల్ అయిపోతారు కరెంట్ లాగా. ఇప్పుడు కరెంట్ పోయింది అని చెప్పేసి మనం డెస్క్ దగ్గర పోకూడదు. ఈ ఎనిమిది మంది దగ్గరికి ఫస్ట్ మీరు జాయిన్ అయినప్పుడు మీటింగ్ మీరు లక్ష వస్తుంది, సంక్రాంతి కారు ఓపెన్ చేస్తానని బయలుదేరుతారు. ఫస్ట్ వాడి దగ్గరికి వెళ్తారు. ఆడేమంటాడు, ఆ vestige అది ఎప్పుడో వచ్చేసింది కదా, అది ఎప్పుడో వచ్చింది పోయింది కదా, ఇంకా ఉందా అని అనుకోదికి వీడేంట్రా ఇలా మాట్లాడుతున్నారు అంటారు మీరు. ఇంకోటి దగ్గరికి వెళ్తారు, vestige మంచిదే కానీ బ్రదరు అందరూ జాయిన్ అయిపోయారు, మరి జాయిన్ అయిపోతే డబ్బులు రావాలి కదా అని వాళ్ళు అడగం. వీడు ఎలా అనేసరికి ఇంకా సగం చచ్చిపోతాం. ఇంక మూడో వాడి దగ్గరికి వెళ్ళి, ఏడు ఇప్పుడు జాయిన్ అయ్యేవాడు vestige, ఇప్పుడా సార్లే ఇంకా అయిపోయింది పని, నా మాటని మానేసి బుద్ధికి ఏదో పని చేసుకో, ఇలాంటి పనికి మాల పని చేసి నీ జీవితం పాడు చేసుకోగలిగేసరికి ఏమంటారు తెలుసా, ఇంకా సగం చచ్చిపోతారు. ఇంకా ఐదో వాడి దగ్గరికి వెళ్ళేసరికి జీవం చచ్చిపోయి మొత్తం నీరు గారిపోయి నాకు ఎందుకులే vestige అని చెప్పి దుకాణం సర్దేస్తారు. ఎంతమంది ఐదు అయిపోయారు కదా. ఈ లోపు ఆరు ఏడు దగ్గరికి మొత్తానికి కష్టం మీద ఏదో ముక్కుతా ములుగుతూ వెళ్తారు. ఎనిమిదో వాడి వరకు వెళ్తారండి. ఇంకా నీకు అవ్వదు అని ఫిక్స్ అయిపోయి ఇంటికెళ్ళి దుకాణం సర్ది మూత వేస్తారు. దొరుకుతాయి. మీ సీనియర్ ఫోన్ చేస్తుంటే లేపరు, ఎంత ఫోన్ చేసినా. ఈ లోపు నెక్స్ట్ వచ్చేవాడు ఎవరు తెలిసిన ఎనిమిదో వాడు మంచివాడు వస్తాడు. కానీ అక్కడ మీరు ఏం చేశారు, ముసుగేస్తారు. ఈ ఎనిమిదో వాడు తొమ్మిదో వాడు సరిపోవాలంటే వాళ్ళకి వెళ్ళిపోతారు. పాప ఆయన తిరుగుతున్నాడు, కష్టపడుతున్నాడు, దేవుడు ఏం చేస్తాడంటే ఆయన పంపించేస్తాడు, మీకు రావాల్సి ఉంది. కాబట్టి మళ్ళీ మీ సీనియర్ వచ్చి మోటివేట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఎవరు వస్తారు తెలుసా, మళ్ళీ దరిద్రుడు వస్తారు ఒకటో వాడు, మళ్ళీ పోరాటం స్టార్ట్. కాబట్టి పాజిటివ్గా ఉండాలి. చూద్దాం చూడండి ఒకసారి మనం. గుడ్ మార్నింగ్, గట్టిగా చెప్పండి కొడదాం ఒకసారి. అంతేనా? మనం ఇప్పుడు వరకు వచ్చిన జోష్ ఏంటి, ఫైర్ ఎలా ఉండాలని చెప్పాను, ఫీజులు ఎగిరిపోవాలి ఒకటి ఒక్కొక్కడికి. ఎందుకంటే చప్పట్లు కొడుతుంటే ధనంలా కూడా సాగిపోయి పెద్దదైపోవాలి పెద్దలేక. దేవుడు కూడా మన మీద కనికరం కలగాలి. రైట్ చూడండి.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి.
మరలా మీదొక లోగో, నాదొక లోగో, ఆయనదొక లోగో, ఈయనదొక లోగో, అన్ని లోగోలు ఉండకూడదు. ఒకటే లోగో, ఒకటే ఫ్యామిలీ, ఒకటే ఎజెండా. దేనికోసం వచ్చే ఇక్కడికి? డబ్బు సంపాదించుకోవడానికే కదా. మనకు అదే కనిపించాలి. మనం ఒకే యూనిటీ మీద ఉన్నామని తెలియాలి. ఎవరైనా మీకు ఈ టీముని బట్టి రెస్పెక్ట్ చేయాలంటే ఈ టీముని మీరు హైలైట్ చేయాలి.
మనం ఒక ఆర్గనైజేషన్, ఒక ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీగా ముందుకు వెళ్తున్నాం. ఈ ఫ్యామిలీలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలి. కాబట్టి అలాంటి ఎజెండాతో మనందరం ముందుకెళ్ళాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఈ రోజు మరి ఈ లోగోని, ఈ ఆవిష్కరణ అనేది చేయడం జరిగింది. కాబట్టి మనందరం కూడా ఇక మీదట విన్నింగ్ ఫ్యామిలీ అనే ఆర్గనైజేషన్ లో వర్క్ చేయాలి. ఈ విన్నింగ్ ఫ్యామిలీ అనేది ప్రజెంట్ థర్డ్ ప్లేస్ లో ఉంది ఇండియాలో vestige లో. దీని టార్గెట్ ఏంటి అంటే వచ్చే వన్ ఇయర్ నాటికి ఫస్ట్ ప్లేస్ లోకి తీసుకెళ్ళాలి. ఫస్ట్ ప్లేస్ లో మేమైతే వెళ్ళిపోయాము ఆలోచన పరంగా, దాన్ని మిమ్మల్ని నడిపించడానికి మరి ప్లానింగ్ అనేది చేసాము. దాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే డెవలప్ అవుతుంది అని చేసే దాంట్లో భాగంగా మొట్టమొదటి జరగబోయేటువంటి వెరీ బిగ్ ఈవెంట్ ఏంటంటే వచ్చే నెల జరిగేటువంటి ఎస్ బూట్ క్యాంప్కి వస్తే మన జీవితం మారుతుంది. ఎందుకంటే ఇక్కడ సక్సెస్ అయిన ఏ వ్యక్తి అయినా సరే పుట్టుకొచ్చింది ఎక్కడ అంటే బూట్ క్యాంప్ నుంచే. బూట్ క్యాంప్కి వెళ్ళక ముందు మీ మైండ్ సెట్ ఒకలా ఉంటుంది, బూట్ క్యాంప్కి వెళ్ళిన తర్వాత మీ మైండ్ సెట్ ఒకలా ఉంటుంది. సక్సెస్ అవ్వడం అనేది బూట్ క్యాంప్కి వెళ్ళి వచ్చిన తర్వాత చిన్న పిల్లల గోళీలు ఆడినంత ఈజీగా మీరు ఈ బిజినెస్ లో ముందుకెళ్తారు. ఎందుకంటే బూట్ క్యాంప్ మన జీవితాల్లో అంతగా ప్రభావితం చేస్తుందండి. మేమందరం సక్సెస్ అయ్యామంటే ఈరోజు ఇక్కడ డబ్బు బాగా సంపాదిస్తున్నటువంటి ఏ వ్యక్తి అయినా బాగా సక్సెస్ కావడానికి కారణం ఏంటంటే మాకు బ్యాక్ బోన్ ఏదైనా ఉందంటే బూట్ క్యాంప్. మరి దీన్ని నిర్లక్ష్యంగా మీరు చేస్తే అవ్వదు. ఒక వ్యక్తి డైరెక్టర్ కావాలంటే ఆరు లెక్కలు కావాలి. ఆరు లెక్కల నుంచి వెయ్యి వెయ్యి పివి తెస్తే ఆరు వేలు తెస్తే ఇరవై వేలు చెక్ వస్తుంది. ఒక వ్యక్తి క్రౌన్ కావాలంటే ఆరు లెక్కలు కావాలి. ఒక వ్యక్తి Ducd కావాలన్నా కూడా ఈరోజు ఆరు లెక్కలు కావాలి. మరి vestige లో విజయం సాధించాలంటే ఎంతమంది కావాలి? ఎంతమంది కావాలి? ఎన్ని లైన్స్ కావాలి? ఎందుకో చెప్పు క్లోజ్ చేస్తాను. చనిపోయినప్పుడు మోయడానికి ఎంతమంది కావాలంటారు? అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఎందుకో తెలుసా? ఒకప్పుడు మనుషులు సన్నగా ఉండేవాళ్ళు కాబట్టి నలుగురు. ఇప్పుడు నలుగురు మోస్తున్నారు, రెండు పెట్లు అవన్నీ ఆరుగురు మోస్తున్నారు.
లేదు లేదు.
ఎందుకంటే బాగా పొట్టలు పెంచేస్తున్నాం. ఒబేసిటీలో ప్రపంచంలో హైయెస్ట్ స్థానంలో మనమే ఉన్నాం. అందుకే ఆరుగురు కావాలి. మరి దొరుకుతున్నారు అంటారా? దొరకట్లేదు. అందుకే చూడండి, ఒకప్పుడు శవాలు మనుషులు మోసుకెళ్లే వాళ్ళు ఇప్పుడు వేల మోసుకెళ్తున్నారు. ఎంత మాత్రం వేలు. ఎందుకంటే మనుషులు సంపాదించుకోలేకపోతున్నారు ఈ యువలో. ఒకప్పుడైతే ప్రేమలు ఉండే, బంధాలు ఉండే, విలువలు ఉండేవి. ఒక మనిషి చనిపోతే పలానా ఒకటి చనిపోయాడని బాధపడి ఊరు ఊరంతా కలిసి వచ్చేది, మోయడానికి ముందుకు వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎవరు రావట్లే. అందుకే మీకు రెండు విధాలుగా ఉపయోగపడతారు vestige లో ఆరుగురు సంపాదించుకుంటే. మీరు బతికినంత కాలం డబ్బు ఇస్తారు, మీ జీవితాన్ని సెటిల్ చేస్తారు. చనిపోయిన తర్వాత మీరు అనాథ శవం కాకుండా ఈ ఆరుగురు మోస్తారు. టూ టైమ్స్ ఉపయోగపడుతున్నారు. అయితే ఒకటి, Vestige లో ఆరు లెక్కలు లేకపోతే అన్ని రకాల ఆదాయాలు వస్తాయా? అంటే బ్యాలెన్స్ అవ్వట్లేదు కదా. అలాగే శవాన్ని కూడా ఆరుగురు పోయకపోతే రేపు పొద్దున్న బ్యాలెన్స్ అవ్వదు. అందుకే ఆ ఆరుగురిని ఇప్పుడే సంపాదించుకుంటే మీకు జీవితం ఇస్తున్నారు, జీవితం అయిపోయాక కూడా మీకు వాళ్ళు ఉపయోగపడుతున్నారు. కాబట్టి ఆరుగురిని సంపాదించుకోండి. సంపాదించుకోవడం అంటే విలువలతో కూడుకున్నటువంటి ఫ్యామిలీని మీరు కట్టుకోవాలి. ఎందుకు అంటే ఇది సాధారణంగా బయట ప్రపంచంలో ఈరోజు మీకు ఇలాంటి ఫ్యామిలీ ఉండదు. ఎందుకంటే ఒకప్పుడు ఎక్కడికైనా సరే ప్రేమలు, విలువలు, అనుబంధాలు, అన్నదమ్ములు, కుటుంబ వ్యవస్థ కనిపించేది. ఈరోజు ఎక్కడైనా ఉందా? అన్నదమ్ములు కొట్టుకొని చేస్తున్నారు, చిన్నాన్న పెదనాన్న కొట్టుకొని చేస్తున్నారు, ఎవరికి కూడా ఒక సరైనటువంటి సఖ్యత లేదు. ఇటువంటి సమయంలో vestige అంటే ఒక మంచి మాట చెప్తారు, పురాతనమైన వాటిని వెలికి తీసిచ్చేది అని. ఎందుకంటారంటే ఒకప్పుడు కాలంలో ఎలాంటి ప్రేమలు, ఎలాంటి అనుబంధాలు, ఎటువంటి ఆప్యాయతలు ఉండేవో, కుటుంబ వ్యవస్థ ఉండేదో ఈ రోజు vestige లో మాత్రమే మీకు అది కనిపిస్తుంది. అందుకే ఈ రోజు ఒక విన్నింగ్ ఫ్యామిలీ, విజయవంతమైనటువంటి ఫ్యామిలీగా రూపుదిద్దాలి అనేటువంటి టార్గెట్ పెట్టుకుని ఈ రోజు మనం ఈ ఒక మంచి పేరును ఆవిష్కరించడం జరిగింది. ఇలాంటి కుటుంబంలో మీరు అందరూ కూడా మాతో పాటు ఒక మంచి మనసుతో ఒక మంచి కుటుంబంలో ఉండడానికి మరి మీరందరూ కూడా ఇష్టపడి మాతో పాటు ప్రయాణం చేస్తే మేమేమైతే పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు సంపాదించాలని ఈ ఇండస్ట్రీలో, ఈ కంపెనీలోకి వచ్చి పని చేస్తున్నామో ఒక సంకల్పంతో మీరు కూడా దీంట్లో పాలుభాగస్తులు అయ్యారు. కాబట్టి గ్యారంటీగా మీరు కూడా ఈ బిజినెస్ లో మీరు అనుకున్న స్థాయికి అనుకున్న సమయంలో రీచ్ అవుతారు. ఆ కమిట్మెంట్ మీరు ఈ రోజు తీసుకొని గేట్ దాటి బయటికి వెళ్ళే లోపు ఎలాంటి నిర్ణయం తీసుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పని ఏంటి అంటే కనుక పడుకునే లోపు ఈ మీటింగ్ తాలూకా ఉద్దేశాన్ని వీడియో తీయండి. మీ డ్రీమ్ ఏంటో జస్ట్ వీడియో తీసుకోండి. కరెక్ట్ గా టైం సెట్ చేయండి, డైరీ మెయింటైన్ చేయండి, ఫోన్లో రాయొద్దు, డైరీ మెయింటైన్ చేయండి. ఆ టైంకి మీరు గ్యారంటీగా సక్సెస్ అయి తీరుతారు. ఓకేనండి? అంతేగాని ఫోన్లో నెంబర్లు అన్నట్టుగా ఫోన్లో అన్ని కాదు, ప్రతి ఒక్కరు డైరీ మెయింటైన్ చేయాలి. మీకు ఈ మంత్ ఏం చేస్తున్నారు, వచ్చే ఆరు నెలల డ్రీమ్ ఏంటి, వచ్చే వన్ ఇయర్ డ్రీమ్ ఏంటి, పర్ఫెక్ట్ గా ఉండాలి. అలా డ్రీమ్ తో చేస్తేనే ఈ బిజినెస్ లో సాధ్యమవుతుంది. లేదా గుడ్డోడు రోడ్డు మీద ప్రయాణం చేసినట్టుగా మీ జీవితం గుడ్డి జీవితం అయిపోతుందండి. సరైనటువంటి గమ్యం మీరు ఏర్పాటు చేసుకోకుండా ప్రయాణం చేస్తే మీ జీవితానికి ఒక గమ్యం ఉండదు, ఒక దశ దశ ఉండదు. ఎందుకు చేస్తున్నారో తెలీదు, ఎలా చేస్తున్నారో తెలీదు, డబ్బులు రావు, అందరికీ కార్లు వస్తాయి, లక్షలు వస్తాయి, మీరు మాత్రం ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ అన్నట్టుగా గొర్రె తోక పెట్టిన అన్నట్టుగా మీ టీంకి ఎదుగుదల ఉండదు, మీకు ఎదుగుదల ఉండదు. మీ ఆలోచనలు ఈ రోజు మార్చి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ గేట్ దాటి వెళ్ళాలని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much. Wish you అందరికీ మీ ఈశ్వర్ డబుల్ యూనివర్సిటీ. Thank you.